అమూల్య రూమ్లో కూర్చొని తన ఫ్యామిలీని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో విశ్వక్ మల్లె పువ్వులు తీసుకొని అమూల్య దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆ పువ్వులు చూసుకుంటూ అబ్బా ఎంత అమోఘంగా ఉన్నాయో, ఈ వాసన చూస్తూ ఉంటే గాల్లో తేలిపోతున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ అమూల్య దగ్గరికి నడుచుకుంటూ అయితే వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ని చూసి ఏంటి విశ్వక్ నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే నీకు ఇంకా అర్థం కావటం లేదా, అయినా సరే నాకు ఒక్కసారి చెప్పాలని ఉంది, అందుకే చెప్తున్నాను విను, ఈ రోజు మన ఇద్దరికి ఫస్ట్ నైట్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును అమూల్య, ఈ రోజు మన ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగబోతుంది, నువ్వు ఏమీ కంగారు పడబోకు, నేను ఉన్నాను కదా, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఓహో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది, పెళ్ళైతే నేను తర్వాతే కదా ఈ ఫస్ట్ నైట్ జరుపుకుంటారు అని ఆలోచిస్తున్నావు కదా, సరే అది కూడా జరిపేద్దాం అని చెప్పేసి అయితే తాళిని తీస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో రామరాజు మాత్రం మేళ తాళాలతో పెళ్లి ఇంట్లోని చాలా సందడి చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు నాన్నకి ఎలా చెప్పాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అమూల్య ఇంట్లో కనిపించటం లేదు, అంతా వెతికాము కానీ ఎక్కడా లేదు అమూల్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నా కూతురు ఎప్పుడు అలా చెయ్యదు, నా కూతురు ఎటువంటిదాయో నాకు పూర్తిగా తెలుసు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇంట్లోపలికి వచ్చి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఎంతకీ కనిపించకపోవడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ అమూల్య దగ్గరికి వెళ్ళి తాళి కట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే వద్దు విశ్వక్, నీకు దండం పెడతాను విశ్వక్, నువ్వు ఇలా చెయ్యొద్దు విశ్వక్ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం ఏంటి అమూల్య ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు నన్ను ఎలాగో ప్రేమించావు, కాకపోతే నేనే నిన్ను ప్రేమించలేదు, మోసం చేయాలి అనుకున్నాను అంతే, ఇప్పుడు అదంతా జరుగుతుంది. ఆ రామరాజు గాడు ఇప్పుడు చూడు ఎంత ఎలా గిలగిలా కొట్టుకుంటాడు, అలాగే ఇప్పుడు వాడికి చచ్చిపోయే అంత పని కూడా అవుతుంది, చనిపోతాడు కూడా మన ఇద్దరిని ఇలా చూస్తే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్యకైతే చాలా కోపం వచ్చేసి తన చెంప మీద కొడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం ఏంటే నన్నే కొడతావా, నీ సంగతి ఇప్పుడే చెప్తానుండు అని చెప్పేసి అయితే అమూల్య దగ్గరికి వెళ్ళి తనను కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం అమూల్య కనిపించకపోవడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో నా కూతురు, అసలు ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా ఏడుస్తూ అయితే అక్కడే కూర్చుని పోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న తన ముగ్గురు కొడుకులు అయితే మీరేమీ బాధపడకండి, టెన్షన్ పడకండి నాన్న, మేము ఉన్నాము కదా, అమూల్యాన్ని ఎలాగైనా సరే తీసుకొని వస్తామని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ నాన్నకైతే నచ్చ చెప్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు.